చాటింగ్, చాటింగే చాటింగ్. సరే అయిపోయిన తర్వాత అమ్మడ బయటకు అమ్మడ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరు నిద్రపోతున్నారేమో అనుకుంటారు, కానీ ఏం కాదు, ముసుగేసుకునేదాను చాటింగ్, మాట్లాడడం, లేకపోతే మెసేజ్లు ఇంక ఇవే చేస్తూ ఉంటారు. అంటే ఈ వ్యక్తి ఏం చేసి, ఈ వ్యక్తి ఏమైంది ఇప్పుడు? ఈ వ్యక్తి ఎక్కడ పడ్డాడు? ఎక్కడ పడ్డాడు? ప్రేమలో పడ్డాడు. ఎవరితో? ఈ లోకం అనే ప్రేమలో పడ్డాడు. కాబట్టి అతను సమయం అంతా ఏం చేస్తున్నాడు? లోకానికి కేటాయిస్తున్నాడు. ఈ రోజు మనం ఏసైతో ప్రేమలో పడ్డామని చెప్పుకుంటున్నాం, కానీ ఏసైనా అదే శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమిస్తే మనం ఎలా ఉంటాం? ఆలోచించండి ఒకసారి. అంటే ప్రేమించేస్తాం అన్నంత మాత్రం సరిపోదు, దానికి తగినట్లుగా మన జీవితం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కృప చూపిస్తాడు, కృప చూపిస్తాడు. నా తలంపులెల్లా నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే. అంటే దేవుని ప్రేమిస్తే మన తలంపులంతా మన తపనంతా ఏమై ఉండిద్ది? దేవుని చిత్తాన్ని జరిగించాలి, దేవుని చిత్తాన్ని జరిగించాలి అన్నాడు కదా ఇందాక. దేవుని ఆజ్ఞలను తెలుసుకోనంట ఆజ్ఞల ప్రకారము నడవటానికి ఇష్టపడతారు. ఎవరు? దేవుని ప్రేమించేవారు. అవునా? ఈ శాశ్వతమైన ప్రేమతో దేవుణ్ణి మనం ప్రేమించడం వల్ల మనకేమొస్తుందంటే కృప కలుగుతుంది. ఏం కలుగుతుంది? కృప కలుగుతుంది. ఈ కృప ఏం చేసిద్ది? సమస్తమును కూడా తెచ్చి నీ పాదాల దగ్గర పెట్టిద్ది. కృపలో ఉన్న ఆశీర్వాదాన్ని ఈరోజు మనం పొందుకోకపోవడానికి కారణాలు ఏంటో తెలుసా? ఏసైను మనం ప్రేమించట్లో ఫెయిల్ అయిపోతూ ఉన్నాం. లోకంలో ఉన్నదాన్ని ప్రేమించే దాంట్లో పావుల శాతం ఏసైని మనం ప్రేమించగలిగిన చాలు. ఎందుకంటే ఆయన కరుణామయుడు, దయాళుడు కనుక ఖచ్చితంగా మనకి కృప చూపిస్తాడు. నాకే సమృద్ధిగాని కృపను పంచవు నా యేసు రాజా కృపాసాగర అనంత స్తోత్ర. ఈయన అంటున్నాడు, నాకే ఎందుకయ్యా కృప చూపించావు అంటే నువ్వే నన్ను ఎక్కువగా ప్రేమించావురా అంటాడు ఏసై ఏసన్ గారు. ఏమని? నాకే సమృద్ధిగాని కృపను పంచావు అని యేసయ్యను అడుగుతున్నాడు ఈయన. ఏమని? నాకే ఎందుకయ్యా సమృద్ధిగా కృపను పంచావు? నా యేసు రాజా కృపాసాగర అనంత స్తోత్రారుడా. అంటే ఆ యేసయ్య అంటాడు, నేను ఎవరో ఎవరైనా సరే నన్ను ప్రేమిస్తారేమో, నేను ప్రేమించినట్లుగా తిరిగి నన్ను ప్రేమిస్తారేమో, వాళ్ళకి కృప చూపుదామని నేను అనుకున్నాను రా, ఎవరూ ప్రేమించలేదు, కానీ నువ్వు మాత్రం నన్ను ప్రేమించావు, అందుకే నేను నీకు కృప చూపాను అన్నాడు. ఆ కృప నేటికి కూడా నిలుచుంది.
అంటే కృపలో ఉన్న ఆశీర్వాదం అది. ఈరోజు ఆ కృప దేవుడు నీకు నాకు అనుగ్రహింప చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ ఆశ తీరాలి అంటే మనం ఏం చేయాలి? యేసయ్యని ప్రేమించాలి. యేసయ్యని ప్రేమించడం ఎంతవరకైనా న్యాయం అది, ఇదేం అన్యాయం ఏం కాదు. అవునా? ఆయన ఆశించ ఆశించిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు గనక, విలువలేని మనకు విలువిచ్చాడు గనక ఆయన అంటున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే మిమ్మల్ని ఇంకా గొప్పవారినిగా చేస్తాను, నా కృప మీకు చూపుతాను అంటున్నాడు. యేసు ప్రభు దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఒక స్త్రీ వచ్చి యేసు ప్రభు పాదాలు కడిగింది. అవునా? పాదాలు కడిగితే పేతురు వచ్చి అంటాడు, ఏంది ప్రభువా, ఏంటయ్యా నువ్వు ఆమెకి అంత చనువిస్తున్నావు, ఎందుకయ్యా ఆమె నువ్వు అంత ప్రేమిస్తున్నావు అంటే ఈయన అంటాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అంటున్నావులే కానీ నేను నీ ఇంటికి వచ్చాను, నువ్వు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావు, కానీ ఆమె కన్నీళ్ళతో నా పాదాలు కడిగిందయ్యా. తమ ఖరీదైన అత్తరు తీసి ఆ కడిగిందయ్యా. అందుకే విస్తారంగా చేసిన ఆమె పాపాలన్నీ కూడా కొట్టివేయబడి అయ్యా. వాస్తవానికి యేసు ప్రభువుకి దగ్గరగా ఉంది ఎవరు? పేతురు గారు. ఏమి ఎప్పుడు చివరిలో ఏదో చూసి వెళ్దామని వచ్చింది, ఏం సంగతి తెలియదు. అవునా? అప్పుడు దాకా ఉంది మాత్రం ఈయనే, తర్వాత ఉంది కూడా ఈయనే. కానీ ఈమె ప్రేమించినంతగా ఆ వ్యక్తి ప్రేమించలేకపోయాడు. ఈరోజు దేవుని దగ్గర ఉంటున్నాం, దేవుని మాటలు వింటున్నాం, దేవునితోనే ఉంటున్నాం, అయినప్పటికీ కూడా దేవుని ప్రేమించే విషయంలోకి వచ్చేదానికి ఫెయిల్. అందుకే దేవుని కృప పొందుకోలేకపోతున్నాం. తెలుసా? దేవుణ్ణి ఇంతవరకు మనం చెప్పుకున్నాము, దేవుడు మనల్ని ప్రేమించాడు ఒకటి. రెండోది, మనం దేవుని ప్రేమించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకు ప్రేమించాలని ఆశపడుతున్నాడు అంటే కృప చూపించాలని, మనల్ని ఆశీర్వదించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఓకే, రెండు సంగతులు. ఒకటి, దేవుడు మనల్ని ప్రేమించాడు. రెండు, దేవుడు మనం ప్రేమించాలి. మూడు, దేవుని ప్రేమించిన వ్యక్తులు ఎలా ఉంటారు? ఏంటిది? దేవుని ప్రేమించిన వ్యక్తులు ఎలా ఉంటారు? అందులో.